దేశ రాజధాని హస్తిన గుక్కెడు నీళ్ల కోసం అల్లాడుతోంది. యమునా నది ఒడ్డునే ఉన్న నీళ్ల కోసం పడరాని పాట్లు పడుతున్నారు ఢిల్లీ వాసులు. తాగేందుకు నిత్యావసరాలకు నీళ్లు లేక తీవ్ర అవస్థలు పడుతున్నారు. తాగునీళ్లను అందించే జలాశయాలు అడుగంటిపోయాయి. ఢిల్లీ మహానగరానికి నీళ్లను సరఫరా చేసే కెనాల్కి హర్యానా ప్రభుత్వం తగినంత నీటిని విడుదల చేయడం లేదు. దీంతో ఢిల్లీ ప్రజలు రోజు రోజుకు నీళ్ల సంక్షోభంతో సతమతమవుతున్నారు. యమునా నదికి క్రమంగా నీళ్ల ప్రవాహం తగ్గటంతో ఢిల్లీలో రోజుకు డెబ్బై మిలియన్ల గ్యాలన్ల నీటి కొరత ఏర్పడుతుంది. దీంతో నగరంలోని చాలా ప్రాంతాల్లో తీవ్ర నీటి ఎద్దడిని ఎదుర్కొంటున్నాయి. ఢిల్లీలోని మునిర్కా, వసంత్ కుంజ్, మిథాపూర్, చతర్పూర్, బల్జిత్ నగర్తో పాటు చాణక్యాపురిలోని సంజయ్ క్యాంప్, రోహిణి, బేగంపూర్, వసంత్ కుంజ్, దేవ్నగర్, బాపానగర్, బల్జిత్ నగర్ వంటి ప్రాంతాల్లో నీటి సమస్య అధికంగా ఉంది. దీంతో నీటి కొరతను కొంతవరకైనా అరికట్టేందుకు ఢిల్లీ ప్రభుత్వం ట్యాంకర్ల ద్వారా ఆయా ప్రాంతాలకు నీటిని సరఫరా చేస్తోంది. అయితే చాలా ప్రాంతాలకు రోజుకు ఒకసారి మాత్రం నీటి ట్యాంకర్ చేరుతుండటంతో అవి సరిపోవడం లేదు. ఇక ట్యాంకర్ల నుంచి నీరు తెచ్చుకునేందుకు ప్రజలు ఎగబడిపోతున్నారు. గంటల తరబడి క్యూలైన్లో నిలబడాల్సిన పరిస్థితి నెలకొంది. మరోవైపు ఢిల్లీ నీళ్ల పంచాయతీ రెండు రాష్ట్రాల మధ్య రాజకీయ రగడకు దారితీస్తోంది. ప్రతిరోజు ఢిల్లీ మంత్రి అతిశీ నీటి సరఫరాపై సమీక్ష చేస్తున్నారు. ఢిల్లీ నీటి కటకటకు హర్యానా ప్రభుత్వమే కారణమని ఆరోపిస్తున్నారు. అయితే తాము ఇవ్వాల్సినంత నీటినిచ్చామని, తమపై ఆరోపణలు సరికాదని హర్యానా సర్కార్ మండిపడుతోంది. అటు నగరానికి నీటిని పంపిణీ చేసే ప్రధాన పైప్ లైన్లలో అనేక చోట్ల లీకేజీలు ఏర్పడ్డాయి. దీంతో నలభై శాతం నీరు వృధాగా పోతున్నట్లు తెలుస్తోంది. వాటర్ లీకేజ్ వెనుక విధ్వంసం ఉందనే అనుమానాన్ని ఆప్ వ్యక్తం చేసింది. దీంతో నీళ్లను కాపాడేందుకు ఏకంగా పోలీసులే రంగంలోకి దిగాల్సొస్తోంది. నీటి సరఫరా పైప్ లైన్ల బోల్టులను తొలగించి నీటి దుర్వినియోగానికి కుట్ర జరిగిందని మంత్రి అతిశీ ఆరోపించారు. దీంతో రంగంలోకి దిగిన ఢిల్లీ పోలీసులు నీటి సరఫరా జరుగుతున్న పైప్ లైన్ ని పరిశీలిస్తున్నారు. కుట్రపూరితంగా పైప్ లైన్లను డ్యామేజ్ చేయడం, దీనికి సంబంధించి డ్యామేజ్ చేశారంటూ వాటిపై ప్రత్యేకమైన నిఘా పెట్టారు. ఓవైపు ఢిల్లీ ప్రజలు నీటి సమస్యతో అతలాకుతలమవుతుంటే అధికార ఆప్ బీజేపీ మధ్య మాటల యుద్ధం కొనసాగుతోంది. నీటి సమస్యకు ఢిల్లీ ప్రభుత్వమే కారణమంటూ బీజేపీ నిరసనలకు దిగింది. ఢిల్లీకి వరదలొచ్చినప్పుడు ఆప్ నేతలు హర్యానా ప్రభుత్వాన్ని విమర్శించారని, ఇప్పుడు నీటి కొరత వస్తుంటే అదే హర్యానా ప్రభుత్వాన్ని విమర్శించారని ఆరోపించారు. ఢిల్లీకొస్తున్న నీరులో సుమారు నలభై శాతం వృధా అవుతుందని బీజేపీ ఆరోపిస్తుంది. అక్రమంగా నీటి ట్యాంకర్లను ఉపయోగిస్తూ మాఫియాను ప్రోత్సహిస్తున్నారని బీజేపీ బన్సూరి స్వరాజ్ ఆప్పై తీవ్ర విమర్శలు చేశారు.